గొల్లప్రోలు మండలం దుర్దాడ గ్రామంలో అధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులను సన్మానించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పబ్లిక్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులను సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాసు బుధవారం దుర్గాడలో జిల్లా పరిషత్ ఉన్నత హైస్కూల్లో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దల సమక్షంలో సన్మాన సభ నిర్వహించారు. హైస్కూల్ ప్రాంగణంలో గల సరస్వతీదేవి, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో స్కూల్ ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల మార్కులు సాధించిన దేశినేడి శ్రీహర్ష, నాగినేడి ఇందు, ఇంటి శివచక్రహరిలకు పూల బొకేలిచ్చి శాలువాలతో సత్కరించి మెమోంటో అందించిన ఘనత సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాసులది. ఈ సన్మాన సభ కార్యక్రమంలో ఉప సర్పంచ్ పి సూర్యచంద్రరావు, జన సైనికులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.